Nizamabad జిల్లా సిరికొండ మండలం చిన్న వాల్గొట్టు గ్రామంలోని సిరికొండకు వెళ్లే బైపాస్ రోడ్డు అధ్వానంగా తయారైంది. రోడ్డుపైన గుంతలు పడడంతో వాహనదారులకు, గ్రామ ప్రజలకు అనేక ఇబ్బందులు కలుగుతున్నాయని గ్రామస్తులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. శుక్రవారం సిరికొండ నుండి చిన్న వాల్గొట్టు మీదుగా వస్తున్న ట్రాక్టర్ గుంతలో దిగబడి ట్రాలీ బోర్లా పడడం జరిగింది. అలాగే టాటా మ్యాజికల్ వాహనం కూడా ఈ యొక్క గుంతలలో దిగబడడంతో నానా ఇబ్బందులు పడ్డారు. ఇకనైనా రూరల్ ఎమ్మెల్యే భూపతి రెడ్డి స్పందించి ఈ రోడ్డు పనులను నిర్మించవలసిందిగా అధికారులకు ఆదేశాలు ఇవ్వాలని గ్రామ ప్రజలు కోరుతున్నారు.
ఆయన అన్నాడు మోత పుచ్చన్న అల్లుడు అన్నాడు కానీ ట్రాక్టర్ లేవు.